Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు అయితే ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే, ఇక వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Hundred rupees to one eighty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడడం పడడం జరిగింది. ఈ రెండు వందలు కూడా నాకు ఒక ఈ తొమ్మిది గంటలకైతే అప్డేట్ వచ్చిందన్న. ఇంకా ఏమన్నా పెరిగిందో తగ్గిందో అయితే ఎవరైతే ఇన్ఫర్మేషన్ లేదు. ఇంత ఇప్పుడు వరకు కలకడలో రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఏమన్నా పెరిగే నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక థర్డ్ క్వాలిటీలో యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One sixty rupees to two thirty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.